ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Welcome to iDream news. This is Pavan. Breaking news చూస్తున్నారు. కన్న తండ్రి ఒక యాక్టర్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆవిడెవరో కాదు, నటి Kalpika Ganesh అంటారు. సో మీ అందరికీ తెలిసిందే, గతంలో కూడా పబ్బులో ఒక వీరంగం సృష్టించి ఆ పబ్బులో ఒక పెద్ద గొడవ అయింది, అదొక ట్రెండింగ్ గా మారిపోయింది అప్పట్లో. మళ్ళీ తర్వాత ఒక రిసార్ట్ లో నాకు సిగరెట్ ఇస్తావా ఇవ్వవా అని చెప్పేసి రిసార్ట్ మేనేజ్మెంట్ తో కూడా ఒక ఇష్యూ చేసుకోవడం జరిగింది. ఆ ఇష్యూ కూడా తనే పబ్లిక్ చేసి తనే దానికి క్లారిఫై ఇవ్వడము, లైవ్ లో మాట్లాడడము జరిగింది. అంటే ఎందుకు ఈ విధంగా చేస్తుంది అని చెప్పేసి చాలా మంది అనుకోవడం జరిగింది. సో ముఖ్యంగా దీనిపైన వాళ్ళ తండ్రి కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ తండ్రి ఆ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో అయితే ఆ కల్పిక మీద, Kalpika Ganesh మీద, సో వాళ్ళ తండ్రి పేరు గణేష్ అన్నమాట. సో కల్పిక మీద కేసు నమోదు చేయడం జరిగింది. నా కూతురు నుంచి నాకు ప్రాణహాని ఉంది, తన మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, తనకి ఒక డిజార్డర్ ఉంది, సో దానివల్లే తను ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి ఆ కంప్లైంట్ లో క్లియర్ గా పేర్కొనడం జరిగింది. తన వల్ల నాకు ప్రాణహాని ఉంది, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ కి ప్రాణహాని ఉంది, తనకి కూడా ఆ 2 సార్లు ఆత్మహత్య ప్రయత్నం చేసింది అని కూడా తను క్లియర్ గా పేర్కొనడం జరిగింది. సో అందుకే తనకి ఖచ్చితంగా తనని ట్రీట్మెంట్ నడిపియాలి, 2023లో తను ట్రీట్మెంట్ తీసుకుంది అని చెప్పేసి అని అంటున్నారు. తనకి బోర్డర్ లైన్ నార్సిస్టిక్ డిజార్డర్ ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. సో విపరీతంగా కోపం వచ్చేస్తుంది, తన అందరి మీద కోపడుతుంది, చిన్న విషయాలకు కూడా కోపడుతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇది మరి బోర్డర్ లైన్ లాస్టిక్ డిసార్డర్ ఎలా అయితే ఉందో, సో దీని వల్లనే తను ఇలా బిహేవ్ చేస్తుంది. తనకి ఖచ్చితంగా నా మీదే ప్రాణహాని ఉంది, నాకే ప్రాణహాని ఉంది, తను కూడా సూసైడ్ చేసుకోబోయింది అని చెప్పేసి ఆ కంప్లైంట్ లో క్లియర్ గా పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు తనని వెంటనే ఆ రిహాబిలిటేషన్ సెంటర్ కి తీసుకెళ్ళాలి, తనకు అప్పుడే క్యూర్ అయ్యిద్ది అని చెప్పేసి కూడా కొన్ని ప్రయత్నాలు జరిగే అవకాశం ఉన్నాయి. ఒకవేళ రిహాబిలిటేషన్ సెంటర్ కి తీసుకెళ్తే తను అక్కడ ఎలా బిహేవ్ చేస్తుంది, తనకు అక్కడ క్యూర్ అవుతుందా లేదు, అసలు తను వెళ్ళడానికి ఓకే అంటుందా లేదా అని చెప్పేసి ఇవన్నీ చూడాలి. మరి నటి కల్పిక గారు చాలా సినిమాల్లో యాక్ట్ చేయడం జరిగింది. సో తన యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఆ 2023లో తనకి ఆ ట్రీట్మెంట్ తర్వాత మరి ఎందుకు ట్రీట్మెంట్ ఆపేసిందో తెలియదు, కానీ ఈ 2 years treatment తీసుకోకుండా ఉండడం వల్లనే ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ తండ్రి పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా కన్న తండ్రే ఈ విధంగా కంప్లైంట్ చేయడము చాలా బాధాకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఇష్టం వచ్చినట్టు తను అంటే బయటికి వెళ్ళడము, పబ్స్కి వెళ్ళినా కానీ, అక్కడ రిసార్ట్కి వెళ్ళినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళకి అక్కడ కొంచెం ఇబ్బందికరంగా గొడవలు చేయడము. ఇది కొంతమంది ఏమనుకుంటున్నారంటే బిగ్ బాస్కి వెళ్ళడానికే ఈ విధంగా చేస్తుంది, ఎప్పుడు ట్రెండింగ్లో ఉండాలి, ట్రెండింగ్లో ఉంటేనే బిగ్ బాస్ వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి అని అంటున్నారు. బట్ తను ఇంతకు ముందు ఇంటర్వ్యూలో కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. నేను డెఫినెట్లీ బిగ్ బాస్కి వెళ్ళను అని చెప్పేసి తను క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా రచ్చ చేయడంతో, వెళ్ళిన ప్రతి దగ్గర వీరంగం సృష్టించడంతో అందరూ అదే భావించారు. ముఖ్యంగా బిగ్ బాస్కి వెళ్ళడానికే ఈ విధంగా చేస్తుంది, బిగ్ బాస్ వాళ్ళ కంట్లో పడాలి, సోషల్ మీడియాలో ఎప్పుడు ట్రెండ్ అవుతూ ఉంటే వాళ్ళని పిలిచి తీసుకొని బిగ్ బాస్కి పిలిచే అవకాశం ఉంది. ఇప్పుడు తనకి యాక్టింగ్ ఛాన్సెస్ కూడా చాలా తక్కువ అవడంతో ఈ విధంగా చేస్తుంది అని చెప్పేసి కొంతమంది భావించడం జరిగింది. బట్ ఏదేమైనా వాళ్ళ తండ్రి ఒక క్లారిటీ ఇచ్చాడనే చెప్పుకోవచ్చు. తండ్రి గణేష్ గారు అయితే తనకి ఇలాంటి డిజార్డర్ ఉంది, తను దీనివల్లే ఈ విధంగా చేస్తుంది అని చెప్పేసి ముఖ్యంగా కంప్లైంట్ ఇవ్వడం అనేది అందరినీ షాక్ గురి చేసిందనే చెప్పుకోవాలి. మరి ఒకవేళ అదే ఉంటే ఎన్ని సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాలు ఎందుకు ఇది ఈ విధంగానే వదిలేశారు, మరి ఎందుకని ఇంకా ట్రీట్మెంట్ కంటిన్యూ చేయలేదు అనే క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతూనే ఉన్నాయి. సో చూడాలి మరి ప్రస్తుతానికైతే ఆమె మీద కంప్లైంట్ అయితే తీసుకోవడం జరిగింది. మరి పోలీస్ వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో తెలియదు, రీహాబిలిటేషన్ సెంటర్కి పంపిస్తారో లేదో కూడా తెలియదు. సో వాళ్ళైతే కోరుకోవడం జరిగింది, పంపిస్తేనే మా కూతురు క్యూర్ అవుతుంది, డెఫినెట్లీ మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? వాళ్ళ తండ్రి నిజంగానే కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా, లేదు కూతుర్ని సేవ్ చేయడానికి ఇచ్చాడంటారా, లేదు ఆమె కావాలని ఈ గొడవలన్నీ బిగ్ బాస్ కి వెళ్ళడానికి కోసం చేసిందంటారా? మీ కామెంట్ ని మా ఐ డ్రీమ్ తో షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.